Thank you.
Thank you. నమస్కారం అమ్మా.
It's all, uh, it's all our government employees trained on a digital model for the first digital nerve center, sir. ఒక offer letter తీసింది. So the special letter for them for the new job role. They've been working in the health system. They're also going to use technology and other method to take care of the patient. So we're going a special letter after the training and certificates, sir. Everybody is trained fully for three months and certified.
me me Designation ఏంటమ్మా?
సార్, నా పేరు ఎన్ గంగామణి సార్. నేను ఇంతకుముందు పైపాలెం పిఎస్లో సిహెచ్ఓగా వర్క్ చేస్తున్నాను సార్. డెప్యూటేషన్ మీద ఇక్కడ కోఆర్డినేటర్గా వచ్చున్నాను సార్.
సిహెచ్ఓగా. ఓకే.
మన ప్రతి విలేజ్ సెక్రటేరియట్కి ఒక బీఎస్సీ నర్సింగ్ గ్రాడ్యుయేట్ని మనం తీసుకున్నాం సార్, సిహెచ్ఓ అని, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ అని.
యా,
సో వాళ్ళల్లో కొంతమందిని, అంటే మనం ఫైవ్ థౌజండ్ అయితే కనుక మనం తక్కువ పాపులేషన్కి ఉన్నారు కాబట్టి కొంతమందిని రీఆర్గనైజ్ చేసి ఇక్కడ తీసుకొచ్చాము. ఆ, వాళ్ళకి ట్రైనింగ్ సైడ్ నుంచి ఇప్పించి
ఇప్పుడు మ్యాన్ పవర్ ఎంతవరకు ఉంది మీకు? వీళ్ళందరినీ కానీ రీఆర్గనైజ్ చేస్తే ఎంతవరకు మ్యాన్ పవర్ ఉంది, సరిపోతుందా
టోటల్గా టోటల్గా మనకి ఎంటైర్ స్టేట్లో కనుక ఇది చేయాలంటే అప్రాక్సిమేట్గా ఒక టూ థౌజండ్ మెంబర్స్ కావాలి sir. Fifteen hundred to two thousand fifteen hundred అడిషనల్గా స్టాండర్డ్స్ ప్రకారం.
అడిషనల్గా ఈ స్టాండర్డ్స్ ప్రకారం?
సో మనకి పదివేల ముప్పై రెండు మంది పదివేల ముప్పై రెండు మంది ఉన్నారు సార్ మన సిహెచ్ఓలు. వాళ్ళని ఇప్పుడు రీఆర్గనైజ్ చేస్తే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఏదైతే మనం విలేజ్ సెక్రటేరియట్స్లో రీఆర్గనైజ్ చేస్తున్నామో సేమ్ సిస్టంలో ఫైవ్ థౌజండ్కి ఒక సబ్ సెంటర్ సార్. మనకు ఇప్పుడు త్రీ థౌజండ్ టూ హండ్రెడే ఉన్నారు ఒక్కొక్క సబ్ సెంటర్కి. అందుకని వాటిని ఆప్టిమం లెవెల్లో కనుక మనం రీఆర్గనైజ్ చేస్తే ఈ టూ థౌజండ్ మెంబర్స్ని మనం ఇలా ట్రైన్ చేసి ఉపయోగించుకుంటే ఎస్.
ఒకసారి వర్కౌట్ చేయండి, మాట్లాడాలి. ఓకే అమ్మా, రండి.